చేయకూడదు అదే చేస్తాం. అప్పుడప్పుడు అంటూ ఉంటాం, రే నీకు అసలు మతి లేదా అంటే ఉండదు మతి. కారణం ఏంటంటే ఏది పరిచయం అవ్వకూడదో అది పరిచయం అయింది. ఒరే నీ జీవితం ఎలా అయిపోయింది ఏంటనంటే ఏది అలాగే అయిపోతే నువ్వు ఏం చేయకూడదో అదే చేసావు. తనకంటే చెడ్డమైన 7 దెయ్యములు వెంట పెట్టుకొని వచ్చి ఆ ఇంటిని పాడు చేస్తూ ఉంటే ఆ ఇల్లు ఏమైనా సొగసైనను స్వరూపమైన కనబడతా? ఒక దెయ్యంతోనే ఏడవలేం, 7 దెయ్యాలు ఫుట్బాల్ ఆడుతూ ఉంటే ఆ జీవితం అతలాకుతలం అయిపోద్ది. జాగ్రత్త. కారణం నువ్వు ఇచ్చావు అధికారం. అది నా అని అనిందంటే నువ్వు వాడికి లోబడిపోయావు. ఇది నా ఇల్లు అని చెప్పుకుందంటే నువ్వు దానికి దాసమైపోయావు. దెయ్యానికి ఎక్కడ అధికారం నీ మీద? నీలోనికి రావడానికి వాడికి అధికారం ఎవడిచ్చాడు? నువ్వే. అందుకే చెప్తున్నాడు, నేను ఎన్నో మార్లు నిన్ను పిలవాలి అని ఎన్నో మార్లు పిలిచాను. రే, కోడి తన పిల్లలను రెక్కల కింద దాచుకుంది, ఆ విధంగా దాచాలి అని, ఆ విధముగా కాపాడుకోవాలి అని ఎన్నో మార్లు ప్రయత్నించాను, ఎన్నో మార్లు ప్రయత్నించాను. నా మాట మీరు వినలేదు, నా మాట మీరు వినలేదు. ఆ కోడి తన పిల్లలను కాపాడుకుందేమో కానీ నేను మిమ్మల్ని కాపాడుకోలేకపోయాను. కనుక మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది అని అంటే మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది. నేను విడిచిపెట్టేశాను, నేను విడిచిపెట్టేశానంటే వచ్చేది ఏది అని అంటే దెయ్యం. నేను అనే దేవుడు.